నేను యాదగిరి సేమ్ స్కూల్లో చదువుకున్నాము. 2019లో వాడికి ఇట్లా ఈ విధంగా ఒక health ఇష్యూ వచ్చింది.
health గురించి బాగాలేక ఇక మస్తు దవాఖానలు తిరిగినాము. ఆడ ఈడ అప్పులు చేసి ఇక పేదవాళ్ళం మేము, ఉన్నోళ్ళం ఏం కాదు, పేదవాళ్ళం మేము, ఉన్నోళ్ళం ఏం కాదు. ఇలా గొంతు కింద గోటి లేక ఇట్లా ఉండే. అది ఎందు గురించి ఎందుకు అట్లా అయింది, ఎందుకు అట్లా అయింది అని ఆడ ఇలా కూడా చూపించినాము.
చిన్న చిన్న గడ్డల్లాగా అయ్యి ఇక ఒకటి ఒకటి అని బాడీ మొత్తం స్ప్రెడ్ అయింది.
మంచిగానే పుట్టిండు, మంచిగానే ఉన్నాడు, మంచిగా చదువుకోబట్టిండు. అది మధ్యలోనే వచ్చింది. ఇట్లా మస్తు కష్టమైంది, ఏడ్చినాం, మస్తు కష్టమైంది, ఏడ్చినాం.
అవి మూడు దొరికిపోయిన హాస్పిటల్ ఒక్కొచ్చింది మా భార్య, మా అబ్బాయి దగ్గర. అదే రాత్రి ఆపరేషన్ చేసారు వానికి.
ఆపరేషన్ చేసి ఇక్కడ గొంతు దగ్గర చేసిర్రు, చేసి శాంపుల్ లాగా పంపించారు.
సో వెళ్ళి అక్కడ చూసుకున్న తర్వాత అది క్యాన్సర్ అని చెప్పి తెలిసింది. క్యాన్సర్.
నా పేరు యాదగిరి, వట్పల్లి విలేజ్, వట్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్. మా మమ్మీ డాడీ వచ్చేసి వ్యవసాయమే చేస్తూ ఉంటారు. చిన్నతనం నుంచి కూడా మేము పూర్గానే ఉన్నాము. చదువుకోవడానికి కూడా మాకు చాలా ఇబ్బంది అయ్యేది. గవర్నమెంట్ స్కూల్లో చదివాము, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటూనే గవర్నమెంట్ జాబ్కు ట్రై చేస్తూ ఉన్నప్పుడు నాకు మధ్యలో క్యాన్సర్ అనేది రావడం జరిగింది.
టెన్షన్ ఇక దవాఖానకెళ్ళుడు దవాఖానకెళ్ళుడు ఇక అట్లనే ఉండే ఇక బాధ.
వాడేం అధైర్యపడకుండా చాలా ధైర్యంతో హాస్పిటల్కి వెళ్ళి చూయించుకున్నాడు. దానికి అయ్యే ఖర్చు కూడా చాలా భరించాడు. అండ్ అక్కడ పెట్ స్కాన్ అని, ఆ స్కాన్ ఈ స్కాన్ ఉన్న ప్రతి ఒక్క స్కాన్ తీయించుకొని
ఇక అన్నీ ఏ పండుగ లేదు, ఏ పాపం లేదు, అదే దవాఖానలు అక్కడనే తిరిగిండు. ఇట్లా
నేను ఎలా ఫైండ్ అవుట్ చేశానంటే 2017లో మామూలుగా ఇక్కడ స్వెల్లింగ్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. స్టార్టింగ్లో చిన్న ఉండే, చిన్న చింతగింజ అంతనే ఉండే. దాన్ని చూస్తున్నప్పుడు ఏదో టెన్షన్ అయింది. టెన్షన్ కావడం వల్ల ఈఎన్టీ హాస్పిటల్కి వెళ్ళాను. సంగారెడ్డిలో ఈఎన్టీ హాస్పిటల్ చూపించుకుంటే మామూలుగా ట్యాబ్లెట్స్ ఇచ్చారు, కానీ అదేం కూడా ఇంప్రూవ్మెంట్ లేకుండే. అది అలాగే ఒక 2-3 మంత్స్ వరకు అదే ట్యాబ్లెట్స్ అట్లనే వాడినా 2017లో. అది వాడిన తర్వాత ఇంప్రూవ్మెంట్ లేదని చెప్పేసి ఒక 2 years అట్లనే వదిలేస్తే అది ఇంకింత పెద్దగా అవుతూ వచ్చి ఇక్కడ బయటికి ఎక్స్పోజ్ అయింది. ఎక్స్పోజ్ కావడం వల్ల 2019లో ఏమైందంటే లింగంపల్లి దగ్గర ఒక హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్తే వాళ్ళు బయాప్సీ చేశారు. బయాప్సీ చేసిన తర్వాత నీకు hodgkin lymphoma అని చెప్పేసి కన్ఫర్మ్ చేశారు వాళ్ళు 2017లోనే. కానీ అమౌంట్ వచ్చేసి కీమోస్ తీసుకోవాలి అని చెప్పారు. కీమోస్కి అమౌంట్ అరౌండ్ 2 lakhs వరకు అవుతుందని చెప్పారు. అప్పటి వరకే డబ్బులు చాలా అయిపోయాయి. మొత్తం మేము ప్రైవేట్లోనే చూపించుకున్నాము. నా స్టడీస్కి నేను అప్ అండ్ డౌన్ చేసేవాడిని. ఇస్నాపూర్ టు సంగారెడ్డి అప్ అండ్ చేయడం వల్ల నా స్టడీస్కి కొంచెం డబ్బులు ఖర్చు అయ్యేవి. గవర్నమెంట్లో చేసినా కానీ ఎంతో కొంత ఖర్చు అయ్యేవి. అవి అవడం వల్ల డబ్బులు కొంచెం షార్టేజ్గా ఉండడం వల్ల నేను కీమోస్ తీసుకోవడానికి వెళ్ళలేదు. ఇక 21 ఇయర్ ఎండ్లో ఏమైందంటే నాకు బాగా బ్లీడింగ్ అనేది ఎక్కువ అవుతున్నదని చెప్పేసి పంజాగుట్టకి వెళ్ళాను. ఆ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నాకు వాళ్ళు మళ్ళీ బయాప్సీ చేశారు, పెట్ స్కాన్ చేశారు. అప్పుడు తర్వాత మళ్ళీ నీకు ఎక్కువైపోయిందని చెప్పేసి కీమోస్ తీసుకోవాలని చెప్పారు. నోరు పగలడం కానీ, నోరు పగిలి తినరాకపోవడం, ఈవెన్ ఓన్లీ లిక్విడ్ ఫుడ్ తీసుకుంటారు. లిక్విడ్ ఫుడ్ కూడా దానికి నోట్లో తగిలినప్పుడు ఏంటంటే చాలా పెయిన్ వచ్చేదన్నమాట. ఆ పెయిన్ వల్ల నాకు చాలా ఇబ్బంది అయ్యేది. ఫుడ్ తినకపోవడం కానీ, ఫుడ్ తినకపోవడం వల్ల 2-3 టైమ్స్ పడిపోవడం జరిగింది. ఇలా చాలా ఇబ్బంది జరిగింది. సరే అని చెప్పేసి కంటిన్యూ చేస్తూనే ఉన్నా.
కొన్ని రోజుల తర్వాత ఏమైంది, ఇట్లనే ఇంట్లో ఉంటూ స్క్రోల్ చేస్తూ ఉండగా punarjan ayurveda అనేటువంటి హాస్పిటల్ గురించి వానికి తెలిసిందనమాట. సో ఏదైనా తెలిస్తే వాడు అప్పుడే దానికి రియాక్ట్ కాడు, దాని గురించి చాలా రీసెర్చ్ చేస్తాడు. What is what, is it true or wrong అనే ఉద్దేశంతో చాలా అంటే చాలా రీసెర్చ్ చేసి దానిపైన సరే ఇన్ని హాస్పిటల్ తిరిగినా, నీమ్స్ తిరిగినా, కీమో తీసుకున్నా, సో ఆయుర్వేద తీసుకుందాం. ఎందుకంటే ఆయుర్వేద is very పురాతనం అనమాట. ఎందుకంటే ప్రతి కాజ్లో కూడా ఇప్పుడు ఉన్నటువంటి మెడికేషన్ ఏదైతే ఉందో ఆ మెడికేషన్ ఏం చేస్తుంది, జస్ట్ మన పెయిన్ రిలీఫ్ ఇస్తుంది అంతే. బట్ రూట్ కాజ్ అనేది పోదు, ఎక్కడ ఎవరికి కూడా పోదు రూట్ కాజ్. బట్ ఆయుర్వేదలో రూట్ కాజ్ నుండి పోతుంది అనమాట. సో వానికి అది తెలుసు. సో వాడు ఏం చేసిండు, సరే ఇన్ని చూసినా మనం పునర్జన్ ఆయుర్వేదకి వెళ్దామని చెప్పేసి వెళ్ళిండు.
ఫస్ట్ టైం వెళ్ళిన తర్వాత నేను ఒక్కనే వెళ్ళాను. సడన్గా వెళ్ళేసరికి చూసి మీకు అంతగైతే ఏం లేదు సార్ అని చెప్పేసి సార్ రెస్పాండ్ అయ్యి, మీరైతే ట్యాబ్లెట్స్ వాడండి, ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత ఒక 2 టైమ్స్ ట్యాబ్లెట్స్ వాడి మీకు మళ్ళీ స్కాన్ చేయిద్దాము, స్కాన్ చేయిస్తే మీకు ఎలా ఉంటుందో చూద్దాము దాన్ని బట్టి అని అన్నారు.
ఈ స్పాన్ ఆఫ్ టైంలోనే డిఎస్సి పడ్డది వానికి. సో ఇక్కడ మెంటల్ ఎవరికైనా కానీ health బాగాలేనప్పుడు సహకరించదు బాడీ. బట్ అయినా కానీ వాడు ఇక్కడ దీంతో పోరాడుతూ ఒక లైఫ్ ప్లస్ మళ్ళీ ట్యూషన్ చెప్తూ మళ్ళీ ఈ ఒక జాబ్కు ప్రిపేర్ అవుతూ ఇలా ప్రతిరోజు కూడా వాడు నాకు తెలిసి పండుకుంది ఒక 6 అవర్సే కావచ్చు, అంత కష్టపడ్డాడు.
ఆ నెక్స్ట్ డే నుంచి నేను మెడిసిన్ స్టార్ట్ చేశాను. మెడిసిన్ స్టార్ట్ చేసి ఫుడ్ డైట్ కూడా మెయింటైన్ చేయడం మనకు కొంచెం ఇంపార్టెంట్ అనేది నాకు హాస్పిటల్కి వెళ్ళడం వల్ల తెలిసిందనమాట. డైట్ మెయింటైన్ చేసుకుంటూ ఇది కూడా మెయింటైన్ చేయాలని చెప్పేసి డైట్ కూడా కొన్ని డబ్బులు ఇన్వెస్ట్ చేసుకోవడం జరిగింది. ఇక
సో ఈ punarjan ayurveda ఒక కోర్సు వాడిన తర్వాత కొద్దిగా వానికి బాడీలో తెలిసిందనమాట, ఎస్ this is బెటర్మెంట్ అనేది ఉంది అనే ఉద్దేశంతో వాడు ఏం చేసిండు, సో బాగానే ఉంది దీన్ని కంటిన్యూ చేద్దామనే ఉద్దేశంతో మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వెళ్ళిండు అనమాట.
1 వీక్లోనే నాకు ఇక్కడ స్వెల్లింగ్ అనేది ఇక్కడ ఉండే కాబట్టి అది తగ్గడం అనేది స్టార్ట్ అయిపోయింది. అది తగ్గుతున్నట్టు ఇట్లా లాగుతున్నట్టు లాగుతూ లాగుతూ తగ్గిపోతున్నట్టు అర్థమైపోయింది. విత్ ఇన్ వన్ మంత్ తర్వాత కంప్లీట్గా క్యూర్ అయిపోయినట్టు. ఇక్కడ ఏం కూడా నాకు ఇక్కడ టచ్ చేస్తూ ఉంటే నాకేం ఉండేది కాదు. ఇక అరే బాగానే క్యూర్ అయిపోతుంది కదా అని చెప్పేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే సార్ వాళ్ళు స్కాన్ చేసుకోమని చెప్పారు. స్కాన్ చేసుకున్నాను.
మళ్ళీ ఫైనల్ రిపోర్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత అది directly or indirectly 100% I can say that it's purely because of Punarjan Ayurveda.
మంచిగానే ఉంది సార్, ఇప్పటికైతే మాకు మంచిగా అనిపించింది, మంచిగానే వాడిండు గోళీలు.
ఇవి మంచిగా ఉంది సార్.
ఈ హాస్పిటల్లో మందులు వాడిస్తుంది, మంచిగా అయ్యిండు మా కొడుకు.
పునర్జన్మ వెళ్ళిన సంది బాగానే ఉంది, ట్యాబ్లెట్స్ వేసుకున్న సంది బాగానే ఉంది.
ముందుగల చాలా ఇబ్బందులు పడ్డారు ఆయన గురించి. ల్యాండ్ అమ్ముకున్నారు, డబ్బులు లేకపోతే అప్పు తెచ్చుకున్నారు, వేరే వాళ్ళ దగ్గర అడిగినరు, ఏడ్చిండ్రు. ఇప్పుడు చాలా కొంచెం అమ్మినందుకైనా కానీ కొంచెం హాస్పిటల్ వస్తే కొంచెం ఫలితం వచ్చింది కదా వాళ్ళకి కూడా. మా కొడుకున్నాడు, మాకు చాలు ఇక అన్న కోరిక నన్ను ఉన్నది.
మారకంగా ఉన్న పేషెంట్స్కి మెడిసిన్ తేవడం అనేది ఒక పునర్జన్మ అనమాట. అందుకనే సారు నాకు తెలిసి అందుకనే పునర్జన్మ అని పెట్టడం చాలా మంచి ఆలోచన అనిపించింది. దీని నుంచి బయటపడడం అనేది నిజంగా ఒక పునర్జన్మ లాంటిదే కాబట్టి సార్ ఆ పెట్టడం కానీ, సారు మా కోసం ఇంత కష్టపడడం కానీ, సార్ ఇట్లా అవుట్ సైడ్ ఉండి వర్క్ చేయడము, మా కనబడకుండా వర్క్ చేస్తూ మా కోసం ఇంత తాపత్రయపడడం కానీ, సార్ అంతా చూశాడు కాబట్టి ఇంత మంచి మెడిసిన్ ఇవ్వగలుగుతున్నాడు, మనకి ఇంత మంచి లైఫ్ ఇవ్వగలుగుతున్నాడు. చాలామంది లైఫ్ సేవ్ అవుతున్నాయి, లైఫ్ని ఎక్స్పెండ్ చేసుకొని చాలా హాయిగా బతకగలుగుతున్నారు.
అది మా బ్రదర్ యాదగిరికి ఒక న్యూ లైఫ్ని ఇచ్చింది. I think there are n numbers of patients over there in our hospital అనమాట. So they will be also getting bright future and better health by using this Punarjan ayurvedic medicine. And అది వాడిన తర్వాత it's completely fine అనమాట. మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వాడు అలాంటి సిచ్యువేషన్లోనే అంత ఎనర్జెటిక్గా ఉండు, ఇప్పుడు మాత్రం ఇంకా అంతకు మించి ఉన్నాడు.
టీచర్ జాబ్ కోసం ట్రై చేస్తుండు. ఇప్పుడు మళ్ళీ డీఎస్సీ పడితే రాద్దామని అనుకుంటుండు.
చాలా మంచి చదువుకునేవాడు. అని చదువు అసలు ఊర్లో ఎవరికి రాదు. నేను మంచి టీచర్ అవుతుండే ఇప్పుడు. ఆ నొప్పి రాకపోతే, ఆ నొప్పి వచ్చి టీచర్ ఆగిపోయింది అక్కడ, ఈసారి అవుతాడు, చదువుకుంటున్నాడు ఇప్పుడు మళ్ళీ.